Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే ఇవన్నీ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్, కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్. ఇది ఇటువంటి ఇటువంటి నోటిఫికేషన్లు చాలా అరుదుగా వస్తాయి కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళు వెంటనే అప్లికేషన్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మినిట్లో అయితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి దానికి సంబంధించి అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూడొచ్చు. సో శాలరీ చూసుకున్నట్లయితే అన్ని అలవెన్సెస్ అవన్నీ కూడా కలిపి మనకు దాదాపుగా అరవై ఎనిమిది వేల రూపాయల శాలరీ వరకు వస్తుంది. వీటికి సంబంధించి అర్హతలు, ఖాళీలు, అప్లికేషన్ తేదీలు, ఎంపిక విధానము, వీటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మన వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ వివరాలు చూసుకుంటే ముందుగా క్యూరేటర్ ఈ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది, క్యూరేటర్ బికి సంబంధించి తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ వన్, ఇదే చాలా ఇంపార్టెంట్ మనకు. చాలా నెంబర్ సెవెన్ వచ్చింది, సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. దీనిలో అన్రిజర్వ్ నాలుగు ఉన్నాయి, ఓబీసీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్సీ ఒకటి ఉంది. దీని లోపల థర్టీ ఇయర్స్ అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది, దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. శాలరీ వివరాలు చూసుకున్నట్లయితే మనకు క్యూరేటర్ ఈకి సంబంధించి pay matrix level thirteen of seventh C P C అని ఉంది. దాదాపుగా మనకు అన్నీ కలిపి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది. క్యూరేటర్ బికి సంబంధించి టెన్త్ పే ఆఫ్ సిపిసి కింద దాదాపుగా one lakh ten thousand rupees ఉంటుంది. సో అదేవిధంగా మనకు ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి సిక్స్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు, దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో అదేవిధంగా వీటికి సంబంధించిన అర్హతలు చూసుకున్నట్లయితే మనకు ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి గ్రేడ్ వన్ కింద any degree, university degree degree సరిపోతుంది. క్యూరేటర్ బీకి అయితే ఫస్ట్ క్లాస్ ఎంఎస్సి లేదా first class B E B Tech with one year experience లేదా first class M S C, first class B E B Tech with M S M Tech in science communication post M S C అంటే ఎంఎస్సి తర్వాత చేసేదాన్ని ఇచ్చారు. సో అదేవిధంగా క్యూరేటర్ ఈకి సంబంధించి first class M S C or first class B E B Tech with thirteen years experience అడుగుతున్నారు. లేదా ఎంటెక్, ఎంఈ, ఎంఎస్, పిహెచ్డి ఉంటే eleven years experience, P H D engineering ఉంటే నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అడుగుతున్నారు. సో ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు జూలై ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. దానికి సంబంధించిన అప్లికేషన్ లింక్ ఇస్తాను. సో అదేవిధంగా ఈ నోటిఫికేషన్ మనకు National Council of Science Museums Kolkata నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ పోస్టింగ్ అనేది ఉంటుంది. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ గురించి మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు. కాకపోతే మ్యూజియంస్ ఎక్కడైతే ఉంటాయో మ్యూజియంస్ లోపల మనకు దీనికి సంబంధించి National Science Museums state government దానికి సంబంధించి మనకు ఇచ్చారు. క్వాలిఫికేషన్స్ తగ్గట్టున్న వాళ్ళకి గైడ్ లైన్స్ వచ్చేసి మనకు the post carry in India transferable liability, అంటే ప్రతి ఇండియాలో ఉన్న ఏ దానిలోనైనా మనకు పోస్టింగ్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది. దానికి బట్టి మనకు శాలరీ అనేది అటు ఇటుగా ఉంటుంది. దాంతోపాటుగా క్యాండిడేట్స్ అనేది టెస్ట్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉంటుంది. దానికి సంబంధించి డిసిజన్ అనేది వాళ్ళే తీసుకుంటారు. మనకి ఎగ్జామ్ అనేది షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఈమెయిల్ ఐడి మెన్షన్ చేసి ఈమెయిల్ ఐడికి మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. వీటికి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్లో పా మనకు self attested copies of all certificates, testimonials, caste certificate, E W S certificate, other relevant documents, J P G, J P G format ఇవన్నీ అఫీషియల్ లింక్ ఇచ్చారు మనకు. దానిలో అప్లికేషన్ చేసుకోవచ్చు. వాటికి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్లోనే ఉంటుంది. వాటికి సంబంధించిన ఫీజెస్ కనుక చూసుకున్నట్టయితే మనకు ఫీజులు వచ్చేసి క్యూరేటర్ ఈ, క్యూరేటర్ బికి సంబంధించి పదిహేడు వందల డెబ్బై రూపాయల ఫీజు ఉంది. ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ వన్కి అయితే పదకొండు వందల ఎనభై రూపాయల ఫీజు అనేది ఉంది. ఇది కూడా ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలి. ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్, అదేవిధంగా S C, S T, P W D, ex servicemen candidates ఉంటారో వాళ్ళకు ఫీజ్ అనేది ఎక్సెప్షన్ ఉంది. సో ఆన్లైన్లో మనం నెట్ బ్యాంకింగ్ కానీ డెబిట్ కార్డు కానీ వీటన్నిటితో అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనేది గుర్తుపెట్టుకోండి. అర్హతలు ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.